హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ పచ్చడి అండి. మామిడికాయ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా అండి. కానీ చేయడమే చాలా కష్టం అనుకుంటారు. కానీ నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా చేసే వాళ్ళకైనా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం ఒక్కసారి పచ్చడి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఇక్కడ నేనైతే ముప్పై మామిడికాయలను తీసుకున్నానండి. వీటిని నైట్ అంతా వాటర్లో నానబెట్టేసి తెల్లవారి తీసి ఒక పొడి క్లాత్తో ఇలా వాటర్ అన్నీ లేకుండా తుడుచుకోవాలండి. మామిడికాయలకు అసలు వాటర్ ఉండొద్దండి. మంచిగా తుడుచుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత కూడా వాటిపైన ఉండే ఈ లేయర్ని, వాటిలో ఉండే జీడినంతా తీసేసి మళ్ళీ ఒకసారి నీట్గా తుడుచుకోవాలండి వక్కలన్నిటినీ. ఇలా వక్కలన్నిటినీ ఒక్కొక్కటిగా వాటిపైన ఉండే లేయరు, ఆ జీడి అదంతా తీసేయాలండి. లేదంటే పచ్చడి త్వరగా పాడవుతుంది. ఇలా అన్ని వక్కలను తీసుకొని ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలి మామిడికాయ వక్కలన్నిటినీ. వీటిని తర్వాత జోక్కోవాలండి. జోకితే నాకైతే ఇక్కడ ఫోర్ కేజీస్ మ్యాంగో వక్కలు వచ్చాయండి. వాటికి హాఫ్ కేజీ వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్, తర్వాత హాఫ్ కేజీ ఆవా పౌడరు, ఒక వన్ కేజీ సాల్ట్, ఒక హాఫ్ కేజీ కారం, వీటన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకొని కలుపుకోవాలండి. ముందుగా వక్కలకు వన్ కేజీ సాల్ట్ పడుతుందండి. ఫోర్ కేజీస్ వక్కలకు వన్ కేజీ సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత హాఫ్ కేజీ వెల్లుల్లిని హాఫ్ పేస్ట్ చేయాలండి, హాఫ్ అలాగే వేసుకోవాలి. తర్వాత ఆవ పౌడర్ అనేది మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలండి ఆవాలన్నిటిని. తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా వక్కలన్నిటికీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇక్కడ మనం ఎంత బాగా కలిపితే మనకు మ్యాంగో పికిల్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. వక్కలన్నిటికీ మంచిగా కలిసేలాగా చేతితో ఇలా కలుపుకోవాలండి. అర్ధ పావు మెంతి పౌడర్ పడుతుందండి దీనికి, అది కూడా వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ కారపొడి అనేది లాస్ట్లో కలుపుకోవాలండి. ఇలా కారపొడి అంతా వేసి వక్కలన్నిటినీ మంచిగా కలుపుకోవాలండి. మనం ముందుగా సాల్ట్ వేయడం వల్ల ఇలా వక్కలన్నిటిలో వాటర్ అనేవి ఎంత బాగా ఊరాయో చూసారండి. ఇలా వక్కలన్నిటికీ కలిసేలాగా కారపొడిని మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇక్కడ మొత్తం ఒకటేసారి తాలింపు వేసుకోవచ్చండి. నేనైతే కొద్ది కొద్దిగా తాలింపు వేస్తున్నాను.
కొన్ని వక్కలకు సరిపడంత ఆయిల్ తీసుకొని దానిని తాలింపు వేసుకోవాలండి. దానిలో ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆయిల్ అంతా చల్లబడిన తర్వాత ఈ పచ్చడిని కొద్దిగా వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం ఒకసారి తాలింపు వేసినా బాగానే ఉంటుంది, కానీ మనం ఎప్పటికప్పుడు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇక్కడ కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తం అంతా కలిసిన తర్వాత వేడి వేడి అన్నంలో మంచిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆ రుచే వేరు కదా అండి. చాలా బాగుంటుంది కదా అండి. ఆవకాయ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా అండి.